Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు రాబోయే Lok Sabha ఎన్నికలు అనేది అసెంబ్లీ ఆల్రెడీ అయిపోయింది, గెలిచేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈ Lok Sabha ఎన్నికలు అనేది కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకం కదా సార్. ఎంతమంది గెలిచే అవకాశం ఉండొచ్చు సార్?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా కేంద్రంలో అయితే.
అయితే ఇది ఎవ్రీడే కౌంటబుల్. ఇది Lok Sabha ఎన్నికలకు రేవంత్ ప్రభుత్వానికి ఎందుకు కౌంటబుల్ అని అంటే, షార్ట్ పీరియడ్లో ఎన్నికలు రాబోతున్నాయి, గవర్నమెంట్ వచ్చింది, హామీలు భారీగా ఉన్నాయి, బడ్జెట్ లేదు, సమస్యలు ఎట్లున్నది, బడ్జెట్ లేదు, హామీలు భారీగా ఉన్నాయి, అమలు చేయడం మీద పార్టీ ప్రభుత్వం యొక్క పాపులారిటీ ఆధారపడి ఉంటుంది. అమలు చేయడంలో ఏమాత్రం విఫలమైన అన్పాపులర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రెండు డేంజర్ బిల్స్ కాంగ్రెస్కు ఉన్నాయి. వీటి నుంచి ఎట్లా బయటపడాలన్నప్పుడు ఖచ్చితంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి మీద ఇతను దర్యాప్తులు జరప జరపాల్సిన పరిస్థితి ఆ పార్టీకి ఉంది అని నేను అనుకుంటున్నా. అది కాళేశ్వరమా, మిషన్ భగీరథనా, మిషన్ కాకతీయనా, ధరణియా, ధరణిలో భూముల గోల్మాలు చాలా ఉన్నాయనేది ఆరోపణ. వీటన్నిటి నుంచి ఏమైనా తీయగలిగితే సరే, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అమలయ్యే పథకాలు అమలవుతున్నాయి కానీ కాలేకపోతున్నాయి, అది రేవంత్ ప్రభుత్వం తప్పు కాదు, గత ప్రభుత్వం తప్పు తప్పే అని ప్రజలు ప్రజలు ఒక అంగీకారానికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడు ఈయన అవినీతిని కూడా బయటికి తీసినప్పుడు దాన్ని కూడా అంగీకరిస్తారు. అప్పుడు ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ కాస్త సీట్లు బాగా గెలిచే అవకాశాలు ఉంటాయి. నేను అనుకుంటున్నా జస్ట్ సిక్స్ టు ఎయిట్ లేకపోతే సెవెన్ టు నైన్ అట్లా రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంటే maximum nine, minimum six Congress పార్టీకి వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏ ఫిగర్ అయినా రావచ్చు, సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ అట్లా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంటే ఇప్పుడు నేను చెప్పింది జరిగితే, లేదు ఈ పథకాల అమలులో ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉండి ప్రభుత్వం ఏ పథకాన్ని సరిగ్గా నడపలేనప్పుడు, ఇప్పటిదాకా kcr ప్రభుత్వంలో ఒకటో తారీఖు జీతాలు పడతలేవు మొన్నటి వరకు, పది ఏది kcr ప్రభుత్వం. ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో కూడా అట్నే పన్నెండు తారీఖు పదిహేను తారీఖు జీతాలు వస్తే అప్పుడు కూడా పరిస్థితి ఏంది అంటే అప్పుడు కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, సరే kcr వచ్చినా కానీ అదే పరిస్థితి ఉండేది, ఈయన వచ్చినా కానీ అతను తప్పును చేసిన అయితే పక్కకు జరిపినాం కదా, ఇతను తీసుకొచ్చినాం కదా, ఇప్పటికిప్పుడు ఈయన ఎందుకు తప్పు పట్టాలని ప్రజలు అనుకుంటే కాంగ్రెస్కి ఇబ్బంది రాకపోవచ్చు. అది ప్రజల మీద చాలా మేరకు డిపెండ్ అయింది, ఈయన క్యారెక్టర్ మీద కూడా డిపెండ్ అవుతుంది రేవంత్. ఈయన ప్రజలకు ఎట్లా ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు, ఈయన సమాధానాలు చెప్తాడు, ఇతని మాటల మీద ప్రజల్లో ఎంత విశ్వాసం వస్తుంది, వీటన్నిటి మీద డిపెండ్ అవుతుంది కాంగ్రెస్ ఫ్యూచర్ అనేది ఈ షార్ట్ పీరియడ్లో mp elections కోసం. అప్పుడు ఇంకొకటి ఏంటంటే ఎంపీ ఎలక్షన్లో పొలిటికల్ ఈక్వేషన్స్ చాలా మారే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే BRS ను రాజకీయంగా అవినీతి విషయంలో బాగా డ్యామేజ్ జరిగితే, దర్యాప్తుల ద్వారా BRS కి ఏమైనా డ్యామేజ్ బాగా జరిగితే ఆ BRS ప్లేస్లో ప్రతిపక్షంలోకి బీజేపీ ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఎంపీ స్థానాల్లో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లాగా ఎంపీ ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మోడీ వేవ్ అనేది ఒకసారి దేశంలో అంతటా రన్ అవుతున్నప్పుడు మన దగ్గర కూడా దాని ఎఫెక్షన్ ఎంతో కొంత ఉంటుంది, కాస్త తక్కువనో ఎక్కువనో ఉంటుంది. అట్లా మనం పంతొమ్మిదిలో చూసినాం, నాలుగు సీట్లు ఎంపీ సీట్లు బీజేపీ అనూహ్యంగా గెలిచింది. అది మోడీ వేవ్. ఆ మోడీ వేవ్ ఇంకా దేశంలో ఉంది అని చెప్పడానికి మొన్న మూడు అసెంబ్లీ ఎలక్షన్లు మూడు రాష్ట్రాల్లో గెలవడం, మన దగ్గర కూడా కాస్త బలపడడం, గతం కంటే ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు ఇప్పటికే అసెంబ్లీలో తెచ్చుకోవడం, ఇవన్నీ చూసినప్పుడు BRS కు బీజేపీతోటే పో సారీ Congress కు బీజేపీతోటే పోటీ ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి చాలా స్థానాల్లో, ఎక్కువ స్థానాల్లో. కొన్ని స్థానాల్లో ఉండొచ్చు BRS తోటి, కానీ ఎక్కువ స్థానాల్లో బీజేపీ తోటి పోటీ ఉండే అవకాశం. అది దేని మీద డిపెండ్ అవుతుంది అంటే BRS గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని రేవంత్ ప్రభుత్వం ఏమాత్రం దర్యాప్తులు జరిపి బయటకు తీసే ప్రయత్నం చేస్తే అప్పుడు రాజకీయ నైతికత విషయంలో BRS కాస్త ఇబ్బంది పడుతుంటుంది. ఆ టైంలో బీజేపీ పుంజుకొని Congress వర్సెస్ బీజేపీ మధ్యలోనే ఎంపీ ఎలక్షన్లో పోటీ జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్యనే సీట్లు కూడా ఎక్కువ వరకు వచ్చాయి. అంటే మినిమం సిక్స్ అయితే ఎలాగో Congress కి వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మ్యాక్సిమం నైన్ వరకు రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మిగతా ఉన్నాయంటే ఒకటి మజ్లిస్ ఎలాగో పోతుంది, టెన్ అనుకున్నా కానీ మిగిలిన సెవెన్ సీట్స్లలో బీజేపీకి ఎన్ని వస్తాయి, BRS కి ఎన్ని వస్తాయి అనేది చూసినప్పుడు మ్యాక్సిమం మోస్ట్ బీజేపీకి వచ్చే అవకాశం, ఒకటి రెండు మూడు వస్తే BRS కి రావచ్చు, మిగతా నాలుగు ఐదు అట్లా బీజేపీకి రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా పొలిటికల్ ఇప్పటికున్న పరిస్థితి అయితే.